Hey hi guys, welcome back to S S public talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే మన విజయవాడకి ఫ్లడ్స్ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. విజయవాడ మొత్తం నీట మునిగిపోయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. విజయవాడలో ప్రభుత్వం ఎటువంటి సహాయక చర్యలు చేపడుతుంది, అదే విధంగా ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కామెంట్స్ చేశారైతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. విజయవాడ కోసం అందరూ ప్రేయర్ చేయండి. తొందరగా ఆ ఫ్లడ్స్ అన్ని వెళ్ళిపోయి విజయవాడ ప్రజలందరూ నార్మల్ స్థితికి రావాలని అయితే అందరూ ప్రేయర్ చేయండి. ఇప్పుడు విజయవాడలో సహాయక చర్యలు జరుగుతున్నాయా లేదా, ఏ విధంగా జరుగుతున్నాయా అనేటివి అయితే మీకు ఒక ఒక వీడియో ప్లే చేస్తాను, చూడండి.
చంద్రబాబు నాయుడు గారు ఉండగానే పంపించాడు. ఇప్పుడు మాకు ఏ లోటు లేదండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మాకు ధర్మరాజు, మాకు మాకు బంగారు తండ్రి. ఆయన ఉన్నన్నాళ్ళు మాకు బాధ లేదు.
చూశారు కదా వీడియో. అదే విధంగా విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కలిసి ట్రాక్టర్ల మీద వెళ్ళి, జేసీబీల మీద వెళ్ళి వాళ్ళకైతే సహాయక చర్యలు అయితే పూర్తిగా నిమగ్నం అయిపోయారు. కొంతమంది అయితే కన్నీటితో చెప్తున్నారు, మాకైతే పూర్తిగా ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు అయితే చే అందుతున్నాయి అని అయితే చెప్తున్నారు. ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, చూడండి. అదే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి అక్కడ ఫ్లడ్స్ ను పరిశీలించిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ ఫ్లడ్స్ ను పరిశీలించిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ అయితే మీకు ఒకసారి ప్లే చేస్తాను, చూడండి.
శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా, ఒక సిగ్నల్ లేకుండా నీళ్లు బుడమేరు నుంచి గేట్లు ఎత్తేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరుకి గేట్లు ఎత్తడం వల్లనే ఈ వరద ముప్పు వచ్చింది. మినిమం ఒక వరదలు వస్తున్నాయంటే ఒక రోజు ముందన్నా కానీ ప్రజలకి హెచ్చరిక జారీ చేయాలి. ఎటువంటి హెచ్చరికలు జారీ చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కాపాడుకోవడానికి ఈ వరదలు వచ్చినాయి విజయవాడకని అయితే చెప్తున్నారు.
ఎంత ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన రక్ష- ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్నంతా కూడా నీటిమయం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
దీనికి కౌంటర్గా మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా కౌంటర్ ఇచ్చారు.
బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు. బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. ఇది ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు.
అసలు బుడమనేరికి గేట్లే లేవు. గేట్లు ఎలా గేట్లు లేని దానికి గేట్లు ఎలా ఎత్తేస్తామని అయితే ఆయన అయితే రియాక్షన్ కౌంటర్ కూడా ఇచ్చారు. ఈ విధంగా మీరు ఎలా సీఎం అయినారో అయితే నాకైతే అర్థం కావడం లేదని అయితే కూడా కౌంటర్ కౌంటర్ అయితే ఇచ్చినారు. ఇంతకీ ఈ విజయవాడలో సహాయక చర్యల్లో మనలాంటి సామాన్యులు కూడా పాల్గొని వాళ్ళకి ఫుడ్ డొనేషన్ చేయాల్సిందిగా అందరూ కోరుకుంటున్నారు. త్వరగా విజయవాడ కోరుకోవాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి రాజకీయాలు అయితే చేయకూడదని అయితే చాలా మంది అనుకుంటున్నారు. మీరైతే విజయవాడ త్వరగా కోలుకోవాలని కోరుకోండి. ఇంతకీ ప్రభుత్వం సఫలమైందా విఫలమైందా కూడా కామెంట్ చేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కృష్ణానది దగ్గర రిటైనింగ్ వాల్ కట్టడం వలన వరద చాలా వరకు రాకుండా ఆపింది ఆ వాలు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది అని అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా చాలా వరకు ఈ వీడియోని అయితే సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పైన కూడా చాలా విమర్శలు అయితే వచ్చేసాయి. ఇంతరంగా విజయవాడ కొట్టుకుపోతుంటే కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం బాధాకరం. అసలు ఆయన ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నారు? Power star Pawan Kalyan deputy C M గారు అయితే మిస్సింగ్ అని అయితే చాలా సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిందనమాట. దానికి మన పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ ఈ విధంగా మాట్లాడారు.
అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది.
నేను రాకపోవడానికి కారణం ఇదే, నేను వస్తే సహాయక చర్యలకు చాలా ఇబ్బంది అవుతుందనే నేను రాలేదని అయితే ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను వాటన్నిటినీ పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నాను, ఈ ఫ్లడ్స్ అన్ని తగ్గిన తర్వాత నేను వచ్చి అందరికీ సహాయక చర్యల్లో పాల్గొంటానని అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది.